వాడపల్లి వాస వెంకటేశ గోవింద, వాడపల్లి వాస వెంకటేశ గోవింద.
వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం ఇది కోనసీమ గోవిందుని కథామృతం. విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం. ఎర్ర చందనం వృక్షమందున విష్ణు
వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోనసీమ తిరుపతిలో, తిరుపతి తర్వాత మరో తిరుపతిగా కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తున్నటువంటి స్వామివారి సన్నిధిలో ఈనాడు ఈ ప్రసాదాల విషయంలో ఇంకా జాగ్రత్తగా, ఇంకా బాగా భక్తులు మెచ్చుకునే విధంగా అందరూ ప్రసాదాలలో జాగ్రత్తలు వహించాలని కోరుకుంటూ ఈనాడు ఈ యొక్క సంప్రోక్షణ కార్యక్రమాలు దేవాలయంలో నిర్వహించుకోవడం, అపవిత్రతను పోగొట్టుకోవడం కోసం చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇవాళ దేవాలయంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కోనసీమ తిరుపతి దేవాలయం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో కూడా సంప్రోక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇక్కడ పోటు లడ్డు తయారు చేసే పోటులో సంప్రోక్షణ చేయడం జరిగింది.
వృద్ధ బ్రాహ్మణుని కలలో కనబడి తన విగ్రహమే చోట కలదో జాడ తెలిపెను. తన అర్చామూర్తి.